అరేంజ్ చేసిన ప్లాంట్ ఉంటే దాన్ని ప్రేమగా తడిమింది అంశు. వేరే బెడ్పై శైలు పడుకుని ఉంది. తనకు వచ్చిన కలను తలుచుకొని నవ్వుకొని పడుకుంది అంశు. ఇంతలో నిజంగానే ఎవరో తలుపులు బాదుతుంటే ఉలిక్కిపడి లేచారు శైలు అంశులు. వెళ్ళి తలుపులు తెరిచింది శైలు. ఒసే బామ్మ, ఈ టైంలో ఏంటే అని కంగారుగా అడిగింది. అది ఏదో అలికిటిగా అనిపిస్తేను మొన్న మధ్య ఎవరో ఒక దొంగ వెధవా వాడొస్తే చితకబాది పంపేశాను, జాగ్రత్తగా ఉండండి, పడుకోండి అంటూ జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయింది. శైలు లైట్ తీసుకుంది. కానీ అది విన్న అంశుకి మాత్రం ఆ వచ్చింది ఎవరై ఉంటారు అనుకుంటూ మనసులో ఏదో అలజడి మొదలైంది. త్వరగా మూడు నెలలు గడిచిపోయి నా దేవ్ వచ్చేస్తే బావుండు అనుకుంటూ పడుకుంది. మరొక వైపు ఆ రోజు ఎయిర్పోర్ట్లో ముభావంగా ఉన్న అంశుని ఇంటికి తీసుకువెళ్ళడం దూరం నుండి చూశాడు మోక్షిత్. అంశు ప్రతి స్టెప్ గమనిస్తూ మౌనంగా ఉన్నాడు. ఆ మౌనం వెనుక ఏ తుఫాను దాగి ఉందో అతడికే తెలియాలి. రెండు రోజుల తర్వాత దేవ్ దగ్గరకు వెళ్లాల్సిన లోహిత్ ఇక్కడే ఆగిపోవటానికి కారణమేంటో ప్రతిభకు అర్థం కాలేదు. దేవ్ వెళ్ళాక నేరుగా ఓనర్ని దాచిన ప్లేస్కి వెళ్ళిన లోహిత్కి కనిపించలేదు వాడు. ఎక్స్ట్రీమ్ లెవెల్ ఆఫ్ అసహనం, కోపం చేరిపోయింది అతనిలో. అలా రెండు రోజులన్నది కాస్త అతన్ని వెతకడంలో వారాలు గడుస్తున్నాయి. అంశు ఎప్పటిలా కాలేజ్కి వెళ్తోంది. తప్పించుకున్న ఓనర్ ప్రతిభ సాయంతో తలదాచుకుంటున్నాడు. కానీ ఒక ఆడపిల్ల వల్ల తన లైఫ్ తలకిందులవ్వడం లైఫ్ అంతటికీ అతనికి మిగిలి ఉన్న రిగ్రెట్. అందుకే మోక్షిత్ని అంశుని ఒకేసారి దెబ్బ కొట్టాలి అన్నది అతని పంతం, కోపంతో కూడిన కోరిక. లైఫ్ని న్యూట్రల్గా గడిపేస్తున్న మోక్షి అంశుని దేవ్కి వదిలేయడం నచ్చని ప్రతిభ అప్పుడే ప్రమోద్ని మోక్షి లైఫ్లోకి వదిలింది. ప్రమోద్ స్టార్టింగ్లో శైలు బర్త్డే అప్పుడు అంశు కోసం బ్యాడ్గా మాట్లాడి దెబ్బలు తిన్న వ్యక్తి. దేవ్ ద్వారా తనకు వచ్చిన జాబ్ని చేసుకుంటూ అంశునే తలుచుకుంటూ తనకి వచ్చిన బొమ్మలు గీయడం మొదలుపెట్టాడు మోక్షి. ఆ గీతల్లో అంశు రూపం అతనికి బోలెడంత సంతోషాన్ని ఇస్తుంది. అయితే అదే సమయంలో సేమ్ పీజీ అండ్ రూమ్లో మోక్షి రూమ్మేట్గా జాయిన్ అయిన ప్రమోద్ మోక్షిత్తో పరిచయం పెంచుకున్నాడు. అంశు దూరం అయ్యాక శైలుని కూడా దూరం పెట్టిన అతనికి ప్రమోద్తో కలవడానికి కొంచెం ఎక్కువ సమయమే పట్టింది. ఆ పట్టిన సమయం అంత పట్టలేదు మోక్షిత్ తన మాట వినేలా చేసుకోవడానికి. మోక్షిత్ ఒక్కడే కూర్చున్నప్పుడు వెళ్ళి అతనికి ప్రతిభ ద్వారా తెలిసిన విషయాలే మళ్ళీ అతని నోటి నుండి వినేవాడు చొరవ పెంచుకోవడం కోసం. మొదట్లో అంశు కోసం చెప్పడానికి ఆలోచించిన మోక్షిత్కు ప్రమోద్తో చెప్పుకుంటే తన బాధ తీరుతుంది అన్న ఆశతో అంశుతో పరిచయం నుండి దేవ్ వచ్చిన తర్వాత కూడా ఏమేం జరిగాయో చెప్పి ప్రమోద్ ఓదార్పులో తనని తాను నిర్దోషి చేసుకొని దేవ్ని దోషిని చేసుకున్నాడు. అదే సమయంలో ప్రమోద్ సలహాతో మందుకి అలవాటు పడ్డ మోక్షిత్ నెమ్మదిగా డ్రగ్స్ వైపు వెళ్ళాడు. ఒకసారి ఇదే విషయం తన ఫ్రెండ్ ద్వారా విషు తెలుసుకుంటే అదే విషయాన్ని శైలుకి చెప్పాడు విషు. ఎంతైనా మోక్షి తన ఫ్రెండ్. అంశు మనసులో మరొకరు ఉన్నా కూడా మోక్షిత్ అదే విషయాన్ని తలుచుకొని బాధపడటం నచ్చని శైలు బాధతో అదే విషయాన్ని అంశుకి చెప్పింది మాటల సందర్భంలో. శత్రువు కూడా చల్లగా ఉండాలి అని కోరుకునే అంశుకి మోక్షి అలా తయారవడం తన వల్లే అనుకుంటుంది. కానీ దాని వెనుక దేవ్ తల్లి హ్యాండ్ ఉందని ఏమాత్రం ఊహించదు. మోక్షిని హేట్ చేస్తూ దూరంగా ఉంచే కంటే మాట్లాడి అతని మనసుని మార్చడం మంచిది అని భావించింది అంశు. కానీ మోక్షి అంటే మంచి ఒపీనియన్ లేని దేవ్కి చెప్తే ముందే వద్దు అంటాడని తెలుసు కాబట్టి దేవ్కి తెలియకుండానే మోక్షిత్ని కలవాలి అని అనుకుంది. అదే విషయం శైలుతో చెప్తే ముందు అవసరమా అని అడిగింది. కానీ మళ్ళీ ఎందుకో అదే కరెక్ట్ అనిపించి వాడికి చెప్తాలే అంది. అప్పటికి దేవ్ వెళ్ళి నెల రోజులు. అక్కడ తనకంటూ ఓ గుర్తింపుని తెచ్చుకుంటూ రోజంతా ఎంత కష్టపడుతున్నా రాత్రి ఓ అరగంట పాటు అంశుతో మాట్లాడుకుంటే అతనికి రోజు గడవదు. అలా ఓ రోజు కాలేజ్కి రెడీ అవుతున్న అంశుకి దేవ్ నుండి ఫోన్ వస్తుంటే ఆన్సర్ చేసి మాట్లాడుతోంది. ఇన్ని రోజులైనా అతని నుండి మొదటిగా వచ్చే మాట మిస్ you అని. డిన్నర్ చేసావా అడిగింది. లవ్ you అన్నాడు దేవ్. తినాలి, ఇప్పుడే వచ్చాను రూమ్కి. తిని పడుకో దేవ్. ముందు ఫేస్ టైం ఆన్ చేయి, మాట్లాడుతూ తింటాను అన్నాడు. శైలు చూస్తే ఏడిపిస్తుందని డోర్ క్లోజ్ చేసుకుని వచ్చి ఫేస్ టైం ఆన్ చేసింది. అంశుని రెండు నిమిషాల పాటు కళ్ళ నిండా చూసుకొని చీక్స్ పెరిగాయి, చప్పి అవుతున్నావు అన్నాడు సైడ్ స్మైల్తో. తగిలించి వెళ్ళావు కదా శైలుని, ఫ్యూచర్లో దాని పిల్లల్నైనా ఇంత బాగా చూసుకుంటుందో లేదో తెలియదు కానీ నాకు మాత్రం దాని ఫుడ్ కూడా పెట్టి పందిని చేస్తోంది దేవ్ అంది Anshu. You looks cute Anshu అన్నాడు దేవ్. ఇంకొంచెం చప్పి అయితే ఇంకా క్యూట్గా అనిపిస్తావేమో అన్న దేవ్తో, మహాన్ నేను క్యూట్ అవ్వను, లావ్ అవుతాను, పాతికేళ్లకే అమ్మమ్మలా అవుతాను అంది అంశు. అంశు మాటకు నవ్వేసి, నువ్వెలా ఉన్నా నాకు నచ్చుతావు, నా పక్కన కొంచెమైనా కనిపించాలి అంటే ఇంకొంచెం తినాలి అన్నాడు. ఏం ప్రిపేర్ చేసుకుంటున్నావు అడిగింది. ఇన్స్టెంట్ నూడిల్స్, తప్పదిక్కడ అన్నాడు దేవ్. వస్తావు కదా ఇంకో టూ మంత్స్లో అడిగింది. వస్తాన్రా, చెప్పా కదా.
సరే కాలేజ్కి టైం అవుతోంది అంది ఆ మాటకు. నైట్ కాల్ చేయి అంశు, టేక్ కేర్ చెప్పాడు దేవ్. బాయ్ దేవ్ అని చెప్పి కాల్ కట్ చేసిన అంశు ఆ రోజు కాలేజ్ అయిపోయిన తర్వాత మోక్షిత్ని కలవడానికి వెళ్ళింది. శైలు చెప్పిన మాటకు అంశుని కలవడానికి ముందే వచ్చి వెయిట్ చేస్తున్నాడు కాలేజ్ క్యాంటీన్లో మోక్షిత్. క్లాసెస్ అయిపోయిన తర్వాత శైలుతో పాటు వెళ్ళిన అంశుకి అక్కడ దిగులుగా కూర్చుని కనిపించాడు అతను. దగ్గరకు వెళ్దామంటే ధైర్యం సరిపోకుంటే శైలు అంశు హ్యాండ్పై తట్టి, వాడి బాధకు నువ్వే మందు రాయాలి అంశు అని ధైర్యం చెప్పి ముందుకు నడిపించింది శైలు. అంశుని చూస్తూనే పైకి లేచి నిలబడిన మోక్షి తన అందానికి అమాయకత్వానికి మరోసారి వివసుడవుతూ మనస్ఫూర్తిగా నవ్వాడు. అంశు కూడా పలకరింపుగా ఒకసారి నవ్వి మోక్షి ముందు కూర్చుంది. శైలుని చూసి హాయ్ చెప్పిన మోక్షి తర్వాత తన కళ్ళన్నీ అంశు పైనే అంకితం చేశాడు. మోక్షి చూపులు ఓ రకంగా ఇబ్బందిగా ఉన్నా తన వల్ల అతని జీవితం దారి తప్పకూడదు అనే ఒకే ఒక్క కారణంతో మోక్షితో మాట్లాడటానికి సిద్ధపడింది అంశు. మళ్ళీ నాతో మాట్లాడతావని అనుకోలేదు అన్నాడు మోక్షి అంశునే చూస్తూ. నీరసించిన అతని కళ్ళని, ముఖంలో లేని జీవాన్ని చూస్తూ, నువ్విలా అవ్వడానికి కారణం నేనే అంటే నాకే బాధ అంది అంశు. కారణం నువ్వు కాకపోతే నేనేమైనా నీకు పర్వాలేదా అన్నాడు మోక్షి సూటిగా అంశునే చూస్తూ. మోక్షి ప్లీజ్ ఇలా మాట్లాడి నన్ను బాధ పెట్టకు అంది అంశు అసహనంగా. లేదంశు, నిన్ను నేనెప్పుడూ బాధ పెట్టను. ఒకవేళ అలా బాధ పెట్టేవాడినే అయితే నిన్ను వాడికి వదలను కదా అన్నాడు. మోక్షిత్ అంటూ కోపంగా కళ్ళెర్ర చేసిన అంశుతో మోక్షి అని పిలువు, నువ్వు అలా పిలిస్తేనే నాకు ఇష్టం అన్నాడు. అతని మాటలకు అంశులో అసహనం చేరిపోతే దీనంగా చూస్తోంది శైలు వైపు. శైలు మోక్షికి సర్ది చెప్పాలని చూస్తే అంతటి అవకాశం ఇవ్వడు అతను. శైలు ప్లీజ్, ఇది నాకు తనకు సంబంధించిన విషయం, ఇందులో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు అన్నాడు మోక్షి. మోక్షిలో ఇదివరకు ఎప్పుడు చూడని అసహనపు ఛాయలు ఇద్దరినీ షాక్ అయి చూసేలా చేశాయి. శైలు కోపంతో ఏదో అనబోతే, శైలు ప్లీజ్, నేను అంశుతో కాసేపు ఒంటరిగా మాట్లాడాలి, వదిలేయ్ అంటే అంశు వద్దన్నా కూడా వినకుండా శైలు కోపంగా వెళ్ళిపోయింది అక్కడి నుండి. సరిగ్గా కోపం చూపించలేని అంశు మోక్షి వైపు చూసి, నీ సమస్య ఏంటి మోక్షి, ఎందుకు అందమైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు అని అడిగింది. నువ్వు లేని నా జీవితం అందమైనది ఎలా అవుతుంది అంశు అన్నాడు.
నేను నీకు కనిపించకుండా ఉండాల్సింది అంది అసహనం చేరుతుంటే. లేదన్షు, నేను డబ్బున్న కుటుంబంలో పుట్టి ఉండాల్సింది, నాదే తప్పు. నీరసంగా నవ్విన మోక్షిని చూస్తే ఆ క్షణం భయమేసింది అంశుకి. తనని ఎంతలా అతని బుర్రలోకి ఎక్కించుకున్నాడో తెలుస్తుంటే స్తబ్దుగా ఉండిపోయింది. మోక్షి, నీకు ముందొకసారి చెప్పాను, దేవ్ డబ్బు చూసి అతన్ని నేను ప్రేమించలేదని అంది. అందుకేనా స్టేట్ దాటించి ప్రపోజ్ చేస్తే హ్యాపీగా ఫీల్ అయ్యి యాక్సెప్ట్ చేసింది వెటకారంగా అన్న మోక్షి మాటకు అంశు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అవి చూడడం ఇష్టం లేనట్టు వెంటనే టేబుల్ పై నుండి అంశు హ్యాండ్స్ పట్టుకొని, don't cry Anshu, నువ్వు ఏడవడం నేను చూడలేను. నీకు వాడే కావాలి అంటే వాడితోనే ఉండు, నువ్వు మాత్రం ఏడవకు, నేను తట్టుకోలేను. I love you Anshu. నేను ప్రేమించినంతలా వాడు నిన్ను ఎప్పటికీ ప్రేమించలేడు. ఆ విషయం నువ్వు త్వరలోనే తెలుసుకుంటావు. నువ్వు వాడితో ఉండడం నేను చూడలేను. అలాగే నీ మీద ప్రేమ చావదు నాకు. అలాగని నిన్ను వాడిని కలిపి చూడలేను. ఇంకెప్పుడూ నన్ను పిలవకు. నిన్ను దూరం నుండైనా చూస్తాను కానీ దగ్గరే ఉండి నువ్విలా ఏడుస్తే చూడలేను. అంత బలహీనుడిని నేను అంటూ అంశు చేతులు వదిలేసి అక్కడి నుండి తను కూడా వెళ్ళిపోయాడు. అప్పటికే చెంపల మీద జారిన కన్నీళ్లు తుడుచుకుంటూ అలాగే వెళ్తున్న మోక్షిని చూస్తున్న అంశులో భయం తీవ్ర స్థాయికి చేరింది. శైలు ఉందనే విషయం పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అక్కడి నుండి, మనసుని తొలిచేస్తున్న ఏవేవో ఆలోచనలతో. అయితే ఇక్కడ అంశుకి తెలియని నిజం ఏంటంటే, మోక్షి అంశు హ్యాండ్ పట్టుకున్నప్పుడు దూరం నుండి వాళ్ళ ఫోటో తీసి కన్నింగ్ నవ్వుతో ప్రతిభకు పంపించాడు ప్రమోద్. అది చూసిన ప్రతిభలో రాక్షసానందం. వెంటనే దేవ్కి ఫేక్ కాంటాక్ట్ డీటెయిల్స్లో పంపింది. ఫోటో పంపి మోక్షిని రాంగ్ గైడ్ చేసినందుకు అప్పటికప్పుడు ప్రమోద్కి ఇరవై వేలు పంపి చెప్పిన పని చేసి సక్సెస్ఫుల్గా చేసి పెడితే ఇంతకంటే ఎక్కువ ముట్టిస్తానని చెప్పి ప్రమోద్లో డబ్బు ఆశ చూపించింది. ఇంటికి వెళ్ళిన అంశు రాత్రి తొమ్మిదైనా మేడపై నుండి కిందకు రాలేదు. కనీసం భోజనం కూడా చేయలేదు. శైలు వచ్చి అడిగితే వద్దని చెప్పి ఫ్రెష్ అయ్యి పడుకోవడానికి వెళ్ళిన తనకు దేవ్ నుండి ఫోన్. తనతో మాట్లాడితే అయినా మనసు ప్రశాంతంగా మారుతుంది అని కాల్ ఆన్సర్ చేసి గది బయటకు వచ్చింది. అంతకు పది నిమిషాల ముందు ఉదయం నిద్రలేచాక కొంచెం టైం జిమ్ చేసి ఫ్రెష్ అయ్యి ఫోన్ చూస్తున్న దేవ్కు అన్నోన్ నెంబర్ నుండి వస్తుంది వాట్సాప్ నోటిఫికేషన్. ఎవరు అని చెక్ చేసిన అతనికి ఎంటీ డీటెయిల్స్ కనిపిస్తుంటే వాళ్ళు పంపిన ఫోటో చూసిన అతనికి కళ్ళు చిన్నవి అయ్యాయి. అంశు ఓ సైడ్ నుండి కనిపిస్తుంటే మోక్షి క్లియర్గా కనిపిస్తున్నాడు. అతని చేతుల్లో అంశు హ్యాండ్. ప్రెజెంట్ దేవ్ అంది అంశు. మిస్ you చాలా డీప్ ఫీలింగ్స్తో చెప్పాడు. మీటూ. తిన్నావా?
హా అంది ఆ మాటకు. Don't lie అన్నాడు. తినాలి అనిపించడం లేదు, చాలా మిస్ అవుతున్నాను నిన్ను అంది. ఏమైనా దాస్తున్నావా నా దగ్గర అడిగాడు దేవ్. దేవ్ అడిగిన ప్రశ్నకు లైట్గా భయం చేరింది అంశులో. చెప్పాలి అనుకుంది కానీ మోక్షి అంటే అతనికి ఉన్న చెడు అభిప్రాయం కారణంగా చెప్పాలని అనుకోలేదు. కానీ ముందే అతనికి ఫోటో ద్వారా తెలుసన్న విషయం ఏమాత్రం ఆమెకి తెలియదు. షూరా అడిగాడు. హా, కాలేజ్కి వెళ్ళి వచ్చాను అంతే అంది. ఓకే పడుకో, నైట్ కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసిన అతనిలో అల్లకల్లోలంగా మారిన మనసు. డేస్ పాస్ అవుతున్నాయి. ప్రమోద్ చేసిన రాంగ్ మ్యానిపులేషన్ వల్ల మోక్షి ఎక్కువగా అంశు చుట్టూనే తిరుగుతున్నాడు. అతని బాధ ఆమెకు తెలిసేలా చేయాలని అతని తాపత్రయం. ముందు కంటే ఎక్కువగా పాడైపోయాడు. ఎక్కువ డోస్లో తీసుకుంటున్న డ్రగ్స్ వల్ల అతనికి వచ్చే పాతిక వేల జీతం డ్రగ్స్కే ఎక్కువ పెడుతున్నాడు. మోక్షిని అలా చూస్తూ అంశు మనసు నార్మల్ అవ్వలేకపోతోంది. అప్పటికి ఒక్కో రోజు క్లాస్కి కూడా వెళ్ళడం మానేసింది. అప్పటికే దేవ్ వెళ్ళి మూడు నెలలైంది. దేవ్ వస్తే మోక్షి గురించి అతనికి చెప్పి ఏదో ఒకటి చేయాలని అనుకుంది. కానీ అతని రాకజాడ కనబడలేదు. ఇక్కడ ఇండియా రావాలి అనుకున్న దేవ్కు ప్రతిభ గైడెన్స్లో ఏదో ఒక వర్క్ అతనికి అప్పచెప్తూ కొత్త అవకాశాల్ని అతనికి కల్పిస్తూ ఇండియా రాకుండా ఆపుతున్నారు అక్కడి మేనేజ్మెంట్. ఇద్దరిని ఇందరు కలిపి వేరు చేయడానికి చూస్తున్న ప్రయత్నాలు ఇవేమీ తెలియని స్వచ్ఛమైన మనసులు రెండు, ఒకరి కోసం ఒకరు, ఒకరికంటే ఒకరు అన్నట్లు ప్రేమించుకుంటున్న వాళ్ళ లైఫ్లో కేవలం ప్రతిభ మోక్షిత్లు మాత్రమే కాకుండా గౌతమ్ కూడా ఉండబోతాడు అని తెలిస్తే ఆ రెండు మనసుల మధ్య ప్రేమ ఇందరిని దాటుకొని ఎలా గెలుస్తుందో రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అలాగే ఇందరు కలిసి వాళ్ళ ప్రేమను నాశనం చేయాలి అని అనుకుంటున్నారు. మరి వాళ్ళ ప్రేమ ఎలా గెలుస్తుందో కూడా త్వరలోనే తెలుసుకుందాం. ప్రతిభ లాంటి వాళ్ళు ఎంతమంది కలిసి తమ ప్రేమను వేరు చేయాలి అనుకున్న అంశు దేవులు చివరికి కలుసుకోవడం మనం ప్రజెంట్లో చూసాము. మరి కానీ ఆ ప్రజెంట్కి చేరుకోవడానికి పాస్ట్లో ఇంకా వాళ్ళు ఎన్ని బాధలు పడ్డారో తెలుసుకోవాలి అంటే తప్పకుండా ప్రతి ఎపిసోడ్ని ఫాలో అవ్వండి. Thanks for listening. ఈరోజు చిన్న అప్డేట్ ఇచ్చానని నన్ను తిట్టుకోకండి. నెక్స్ట్ అప్డేట్ని కొంచెం పెద్దగా ఇస్తాను.